ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం కొంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే బంగారం కొనకూడదు. మరి ఏం చేయాలి, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అక్షయ తృతీయ అనగానే చాలామంది బంగారాన్ని నిల్వ చేస్తారు, లేదా బంగారాన్ని కొంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంకా రావాలని. ఆల్రెడీ చాలామంది దగ్గర బంగారం ఉంటుంది, అలాగే డబ్బు కూడా చాలా ఉంటుంది. అయినా కూడా ఇంకా ఆశించి బంగారాన్ని కొంటూ ఉంటారు. మరి మధ్యతరగతి వారు కొంటారంటే కొనలేరు. మరి ఏం చేస్తే మంచిది? అసలు బంగారం కొనకుండా ఇంకా మనం ఏం చేస్తే మంచిది? హిందూ సంప్రదాయంలో ప్రతిరోజు విశేషమైనది. అయితే వాటిలో కొన్ని రోజులు మరింత ప్రత్యేకమైనవి. ఆ రోజంతా దైవ ప్రార్థనలో ఉండటం ద్వారా చేసిన పాపాలు నశించి పుణ్యం వస్తుందని విశ్వాసం. అలాంటి ముఖ్యమైన పర్వదినాల్లో ఒకటి అక్షయ తృతీయ. వైశాఖ మాసంలో మూడో రోజు అంటే వైశాఖ శుద్ధ తదియ రోజున అక్షయ తృతీయగా జరుపుకుంటారు. అక్షయం అంటే నాశనం లేనిది, తరగనిది అని అర్థం. అందుకే ఈరోజు చేసే దాన ధర్మాలు పుణ్యం అత్యధిక ఫలితాలు వస్తాయని చెబుతారు. పాపం చేసినా అంతే అనుకోండి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు రోజంతా మంచిది. ఈరోజు దుర్ముహూర్తాలు, వ్యర్జాలు, యమగండం లాంటి పెద్దగా ప్రభావం చూపు. రోజు మొత్తం ఏ క్షణం ఏం చేసినా శుభ ఫలితాలు వస్తాయి. ఇంకా చెప్పాలంటే త్రేతాయుగం మొదలైంది, పరశురాముడు జన్మించింది ఈ రోజునే. అయితే మరి బంగారం కొనాలి, ఎందుకు కొనాలి? నిజంగా అది ప్రచారమా అంటే ప్రచారమే అని అంటున్నారు. అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలని ప్రచారం చేస్తున్నారు. ఎంతో కొంత తప్పనిసరిగా కొనాలని, అలా కొనకపోతే మహాపాపం అన్నట్టు ప్రచారం హోరెత్తిపోతూ ఉంటుంది. దీంతో అప్పో సొప్పో చేసి మరీ బంగారం, వెండి లేదా విలువైన వస్తువులు కొనేందుకు బంగారు షాపుల ముందు ఎగబడుతున్నారు. వాస్తవానికి అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు. ఇదంతా వ్యాపారాలను పెంచుకునేందుకు కొందరు చేస్తున్న ప్రచారం మాత్రమే అనే అభిప్రాయాలు కూడా లేకపోలేదు. మరో ముఖ్య విశేషం ఏంటంటే కలిపురుషుడి 5 నివాస స్థానాల్లో బంగారం ఒకటి. బంగారం అహంకారానికి హేతువు. అంటే కోరి కలిపురుషుడిని ఇంట్లో పెట్టుకుంటున్నారు, అహంకారాన్ని మరింత పెంచుకుంటున్నారని అర్థం. అయితే బంగారం అనే ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే కొనాలని కాదు, దానం చేయమని. ఈరోజు బంగారం కొనుగోలు చేయడం కన్నా దానం చేయడం ఉత్తమం. మరి ఎవరైనా బంగారం దానం చేయగలరా? సో బంగారం ఇచ్చినా ఇవ్వకపోయినా కొన్ని దానాలు చేయడం వల్ల మీ పుణ్యం అక్షయం అవుతుందనేది మాత్రం వాస్తవం. అవేంటంటే కొత్త కుండలో నీళ్లు పోసి దానం చేయాలి. అన్నదానం, చెప్పులు, గొడుగు, వస్త్రాలు, విసనకర్రలు దానం చేయాలి. ఇంకా మజ్జిగ, పానకం, పండ్లు దానం చేయడం ద్వారా మీ పుణ్యం అక్షయం అవుతుంది. అంతేగాని పోటాపోటీగా బంగారం కొనుగోలు చేసి పెట్టుకున్నంత మాత్రాన అక్షయ తృతీయ రోజు ఇంట్లో ధనరాశులు నిండిపోతాయన్న భ్రమపడద్దు అని అంటున్నారు. మరి లక్ష్మీదేవిని, గౌరవదేవిని పూజించి దాన ధర్మాలు చేయాలని పండితులు చెప్తున్నారు. కాబట్టి మరి అసలు అక్షయ తృతీయ అంటే ఇదండి.
చాలామంది బంగారం కొనుగోలు చేస్తారు. ఇదంతా బిజినెస్, మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఇటువంటి పనులు చేయండి తప్పకుండా. మరి ఆ లక్ష్మీదేవి, గౌరీదేవి, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీరు కూడా పొందండి. సర్వే జన సుఖినో భవంతు.